నమస్తే మిత్రమా, mana yaswanth ఛానల్కి welcome. ఈరోజు మీకు నేను ఒక రుచికరమైన వంటను పరిచయం చేయబోతున్నాను. అదే సందువాలు పులుసు. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పెద్ద చేప ఇంకా టేస్ట్గా ఉంటుంది. మీకు ప్రొసీజర్ అంతా చెప్తాను చూడండి. సందువాలు తీసుకోండి, బుర్రలు తీసి నీట్గా క్లీన్ చేసి ఉంచుకోండి. ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్ట్. హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు చందువా పులుసు చేస్తున్నాము. ఫస్ట్ ఉల్లిపాయ పేస్ట్ తీసుకున్నాం కదా, అలాగే పచ్చిమిర్చి, ఆయిల్ తీసుకొని వేపుకోవాలి మనం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేద్దాం. ఫస్ట్ ఇప్పుడు పసుపు కొద్దిగా చిటుకుడు చిన్న స్పూన్తో. ఈ కొత్త సంవత్సరంతో ఫస్ట్ వంట ఇదే మేము చేస్తుంది. ముందుగా మీ అందరికీ wish you happy new year once again. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా బాగుండాలి. మిత్రులు, ఇప్పుడు టమాటా పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఈ పేస్ట్ వేపుకున్న తర్వాత చాలు. ఇప్పుడు టమాటా పేస్ట్ యాడ్ చేద్దాం. టమాటాలు కూడా మూడు తీసుకున్నాను నేను. మిత్రమా, కప్పేసి ఉంచుదాం ఇప్పుడు కొద్దిసేపు, రెండు నిమిషాలు, అదంతా ఉడుకుతుంది. ఫ్రెండ్స్, కప్పు తీద్దాం. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేద్దాం ఇందులో. మీరు ఒకవేళ టమాటా వేయడం ఇష్టం లేకపోతే ఓన్లీ చింతపండుతో చేసుకోవచ్చు. ఇప్పుడు చేపలు యాడ్ చేసేద్దాం చూడండి. సందువాలు ఇంకా పెద్దవి ఉంటాయి, చిన్నవి దొరికాయి. పెద్ద దొరికినప్పుడు చేసి చూపిస్తాను. ఫ్రై చిన్నవాటితో ఫ్రై అంత బాగోదని చేయట్లే. బాగా కడుక్కోవాలి, ఆ బుర్రలను తీసి పారేయాలి. ఇప్పుడు కప్పు వేసి ఉంచుదాం మిత్రం. కప్పు తీద్దాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కారం యాడ్ చేద్దాం చూడండి. ఒక స్పూన్ యాడ్ చేద్దాం కారం.
వేసుకోవాలి.
ఇంకో స్పూన్ యాడ్ చేద్దాం. నాకైతే ఒక స్పూన్ చాలు, కానీ కారం ఎక్కువ కావాలట వీళ్ళకి.
ఒక చేప.
కానీ నాన్ వెజ్ ఐటమ్స్ కారం ఉంటేనే బాగుంటుంది. కానీ నాకు కారం ఉప్పు తగ్గించుకోవాలనిపిస్తుంది, ఎక్కువ తినకూడదు. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. చేపని ఎక్కువ కలిపకూడదు, ముక్కరిగిపోద్ది. జస్ట్ లైట్గా అలా కలుపుతుండాలి, అదే ఉడికిపోద్ది. ఇప్పుడు మనం చింతపండు తీసుకున్నాం కదా, చింతపండుని ఈ విధంగా ముందే తీసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ యాడ్ చేద్దాం మనం. వంద గ్రాముల చింతపండు తీసుకున్నాను నేను. చేపకి ఎంత బాగా పడితే అంత టేస్ట్ మాట. చేప పులుసు కొన్ని వేడి తింటే బాగుంటుంది, కొన్ని నిలవ ఉంచుకుని తింటే చాలా బాగుంటుంది. చేపని మనం పెద్ద పెద్ద చేపలు కూడా ఉంటాయి, అవి తెచ్చి చూపిస్తాను. చాలా కాస్ట్ చందువాలు.
కరివేపాకు కొద్దిగా యాడ్ చేద్దాం, నాలుగైదు. కప్పేసి ఉంచుదాం, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఫైనల్గా చూపిస్తాను మీకు. ఛానల్ చూసే ముందు లైక్ చేయండి. గరం మసాలా యాడ్ చేద్దాం చూడండి మిత్రమా, ఒక స్పూన్, చిన్న స్పూన్తో కలుపుకుందాం ఇప్పుడు బాగా. చూసారా ఏ విధంగా ఉడుకుతుందో. ఇప్పుడు కప్పేసి ఉంచుదాం అలా ఒక రెండు మూడు నిమిషాలు. చూడండి అయిపోయింది, పులుసు దగ్గరికి వచ్చింది. చూడండి కనిపిస్తుందా మీకు? ముక్క నేను చూపిస్తాను సర్వ్ చేసి ఏ విధంగా వచ్చిందో. వాసన అయితే గుమ్మగుమ్మలో సూపర్ వాసన వస్తుంది, ఎక్సలెంట్గా ఉంది స్మెల్ సందువుల పులుసు. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. కొత్తిమీర వేస్తే చేపల పులుసులు ఇంకా బాగుంటుంది.
మిత్రమా మొత్తం స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, చాలా ఈజీ, మీరు ట్రై చేయండి. వీడియో చూసి ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే చూడండి, మంచి మంచి వంటలను చేశాను. అలాగే ట్రావెల్ వీడియోస్ కూడా చేశాను, అద్భుతమైన ట్రావెల్ వీడియోస్. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మిత్రమా, బాయ్.